హాయ్ ఫ్రెండ్స్, మన చేతితో పండించుకున్న కూరగాయలు వండుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి కదండి. బెండకాయలు అయితే నేనే వేసానండి మొక్కలు, చిన్న చిన్న గింజలు అయితే వేసాను. ఒక నెలలో అయితే ఎదిగిపోయాయండి మొక్కలు, బాగా వచ్చినాయి కాయలు అయితే. సాంబార్లోకి రసంలోకి చాలా అంటే చాలా బాగుంటున్నాయండి కాయలు అయితే. ఇంకా మా జామ చెట్టుకి బీరపాదు అయితే మొత్తం పాకేసిందండి, కాయలు అస్సలు కనిపించట్లేదు అనమాట. ముగ్గుపోయి రాలిపోయాయండి కాయలు అయితే. ముందుసారి అయితే ఒక 10 కాయల దాకా కాసినాయి, ఇది రెండో కాపండి. ఉన్నాయండి కాయలు, పాదు కమ్మేసింది మొత్తం. వెతికి వెతికి కోసాను అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయండి. నా చిన్నతనం అంతా గుర్తొచ్చినాయి అనమాట. చిన్నప్పుడు స్కూల్ దగ్గర జామకాయలు, నారింజకాయలు, మొక్కజొన్న పొత్తులు ఉప్పు కారం వేసి పెట్టేవారు కదా, అమ్మేవారు. అవన్నీ స్వీట్ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. అవి తింటూ ఉప్పు కారం వేసుకొని తింటూ ఎంజాయ్ చేశాను అనమాట నేనైతే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి కాయలు అయితే. కొన్ని కాయలు పంచిపెట్టి కొన్ని కాయలు అయితే ఉంచుకున్నాను అనమాట నేను. బీరకాయలు కూడా కాచేయండి బీరపాదికి, అవైతే కోసేసుకొని నేనైతే కర్రీ అయితే చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా, ఏ మందు ఏ పిండ్లు కొట్టలేదండి నేనైతే. పురుగు పట్టినప్పుడు కొంచెం చీమల మందు అయితే జల్లేదాన్ని. సూపర్ అంటే సూపర్ కాసినాయి అండి బీరకాయలు కూడా, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి అన్నమాట. కొన్ని కాయలు పంచిపెట్టేశాను, కొన్ని కాయలు అయితే నేను అయితే వండుకున్నానండి కర్రీ కింద, వేపుడు కింద. చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించినాయి అండి కాయలు అయితే. రసం పెట్టుకున్నాను అనమాట. ఇంతలో మా ఇంటికి చిన్ని కృష్ణుడు అయితే వచ్చాడండి. తన పేరు మోక్ష అభిరామ నందన్ అనమాట. నా పేరైతే అలేఖ్య అండి. కృష్ణుడు వేణుగానం వింటే ఎలా మైమర్చిపోతామో అలాగే మోక్షతో ఆడితే అంత హ్యాపీగా ఉంటుంది, అంత మైమర్చిపోతామండి. Bye bye.